ఈరోజైతే చాలా టేస్టీగా వండుతా, ఎందుకంటే కట్టెల పొయ్యి మీదనే చాలా సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఆయిల్ పోస్తున్నా. కట్టెల పొయ్యి మీద అయితే చాలా సూపర్గా ఉంటుందండి వంట అయితే. ఈరోజు అయితే నేను స్టార్ట్ చేస్తున్నా. మొన్న అయితే వంట అయితే అన్నం అయితే వండిన కుండల, ఇప్పుడైతే చికెన్ వండుతున్నా ఫ్రెండ్స్. చికెన్ ఎందుకు కుండలు వండుతున్నానంటే మా బాబు హైదరాబాద్ ఉంటాడు, ఆడొస్తుండు, ఆయన కోసం అని చెప్పేసి నేనైతే చికెన్ వండుతున్నా, కుండల చికెన్. పచ్చిమిర్చి వేస్తున్నా. నా వీడియోలన్నీ పెడుతున్నాగా, అన్నీ చూస్తురుగా ఫ్రెండ్స్. మీరైతే ఎట్లుంటాయో చూడండి ఫ్రెండ్స్. ఒకసారి నా వీడియోలు చూసి నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. నేను చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నా, మీ అందరి సపోర్ట్ కావాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టేసుకున్నాం కాసేపు. ఇన్స్టాలో అయితే వీడియోలు చేస్తున్నా, మస్తు లైకులు వస్తున్నాయి, వ్యూస్ ఫాలోవర్ కానీ మస్తు చూస్తుర్రు, మిలియన్లో పోతున్నాయి నా వీడియోలు అయితే. నాకు అందులో సపోర్ట్ అయితే బాగానే చేస్తారు, కానీ యూట్యూబ్లో అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. యూట్యూబ్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఎంతో కష్టపడి, మాదారం గ్రామంలో సునీత నా పేరు, నేనైతే వీడియోలు చేస్తున్నా. నాకైతే అందరు బాగా సపోర్ట్ చేస్తుర్రు, మా ఊరోళ్ళు కానీ పక్క ఊరోళ్ళు కానీ నీ వీడియోలు బాగుంటాయని చాలామంది సపోర్ట్ చేస్తుర్రు. మీ అందరి సపోర్ట్ కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్లీజ్ అండి, మీ అందరి సపోర్టు ఎల్లకాలం ఉండాలి నాకు. ఒకసారి తిప్పుకుందాం, తిప్పిన తర్వాత చికెన్ వేసుకుందాం. చికెన్ కడుగుదాం ఫ్రెండ్స్, మొత్తం వాటర్ అయితే పోసిన చికెన్ కడుగుతా.
ఇదైతే మాది ఇల్లు కాదు ఫ్రెండ్స్, షాప్ దగ్గర చేస్తున్నా. ఇంటి దగ్గర అయితే గ్యాస్ మీదనే వండుతా, కట్టెల పొయ్యి మీద అస్సలు వండను. షాప్ దగ్గర అయితే ఒక కట్టెల పొయ్యి మీద ఈజీగా అవుతుంది. ఎందుకంటే షాప్ చూసుకుంటా వంట చేసుకుంటా ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, నాకు చాలా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇక్కడ వండుతున్నా. మా బాబు అన్నాడు ఇంటి దగ్గర చేయొచ్చుగా అని చెప్పేసి. ఇంటి దగ్గర చేస్తే నేను షాప్ చూసుకోలేను, ఓన్లీ వంట మాత్రమే చేస్తా. అందుకని చెప్పేసి ఈ రోజు అయితే నేను షాప్ దగ్గర వంట చేస్తున్నా ఫ్రెండ్స్. ప్రశాంతమైన గాలి, హైవే రోడ్డు, వచ్చిపోయే కార్లు ప్రతిదీ కూడా చూసుకుంటా టైం పాస్ బాగా అవుతుంది ఫ్రెండ్స్. నాకైతే ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండబుద్ధి కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో బోరు కొడుతుంది, ఒక్కదాన్నే ఉంటా, పిల్లలు ఇద్దరు ఉంటారు, హైదరాబాద్ ఉంటారు, నేను మాత్రం ఇంట్లో ఒక్కదాన్నే ఉంటా. నాకు చిరాకు దొబ్బుద్ది అనమాట, ఎవరితో మాట్లాడే ఛాన్స్ కూడా టైం ఉండదు నాకు. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, చికెన్ అయితే అవుతుంది. బావా, ఒక్క నిమిషం బావా, వేస్తున్నా. కొంచెం పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్. నా వీడియోలు యూట్యూబ్లో కూడా చాలా మిలియన్లో పోతున్నాయి, కావాలంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంటాయో యూట్యూబ్లో. నేను చాలా వరకు ఓన్ వాయిస్ తోటే చేస్తున్నా వీడియోలు, సాంగ్స్ అయితే చాలా తక్కువ అండి. నా వీడియోలు చూడండి, ఓన్ వాయిస్తో చేసే వీడియోలు ఎలా ఉన్నాయో, నా కంటెంట్ కానీ నేను మాట్లాడే విధానం కానీ ఎలా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూస్తే మీకు అర్థమవుతుంది కదా. ప్రతి ఒక్కరు కూడా నా వీడియోలు చూడాలని అయితే కోరుకుంటున్నా. ఎందుకంటే నాకు కోరిక అండి, నాకు కూడా ఫేమస్ కావాలని, వీడియోలల్లో నేను కూడా అందరిలో సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. మీ అందరు సపోర్ట్ ఉంటేనే కదా ఫ్రెండ్స్, నేను అనుకుంటే కాదు, మీ అందరు సపోర్ట్ ఉంటేనే అవుతా. నేను ఒక్కదాన్ని అనుకుంటే అయ్యే పని కాదు ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ వేస్తున్నా. ముఖ్యంగా చీరాల నేలమారి నాకు చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా చికెన్ వేసుకున్నాం ఫ్రెండ్స్, చికెన్ అయితే వేస్తున్నాం ఇప్పుడు.
అదే చెప్పిన ఫ్రెండ్స్, నేలమారి చీరాల, చీరాల నేలమారి వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తారు. వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటా. నాకు వీడియోలు బాగున్నాయని చెప్పేసి స్టేటస్లు పెట్టడం కానీ, యూట్యూబ్లో, ఇన్స్టాలో రీల్ చూడటం కానీ బాగా సపోర్ట్ చేస్తారు వాళ్ళైతే. వాళ్ళకైతే నేను రుణపడి ఉంటా ఎల్లకాలం. ఫ్రెండ్స్, ఏమేమో చెప్పాలని ఉంది కానీ మాటలు రావట్లేదు. ఫస్ట్ టైం నేను లైవ్ చేస్తున్న వీడియో. కానీ చేయడానికి కూడా చాలా వారికి ధైర్యం కావాలి. నాకైతే ధైర్యం రావట్లేదు, ఫస్ట్ టైం కదా. మీ అందరూ సపోర్ట్ చేస్తే నేను ఖచ్చితంగా చేస్తా. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ నేను రీల్ చేయడానికి కారణం చాలా మంది నా ఫాలోవర్ సపోర్ట్ ఇవ్వటం వల్లనే. నాకైతే రీల్ చేయటం అయితే ఏదో టైం పాస్కు చేసిన, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది, దాని గురించి టైం పాస్ కోసం అని చెప్పి నేను చేసిన. కానీ నా రీల్ తెచ్చి చాలా వారికి నన్ను ఫాలో చేస్తురంటే నాకు సంతోషమే. ఇన్స్టాలో మాత్రం 78,000 మంది నాకు ఫాలో ఉన్నారు. యూట్యూబ్లో 18,000 మంది ఉన్నారు ఫ్రెండ్స్. కావాలంటే యూట్యూబ్కి వెళ్ళి చూడండి, Ammulu mamidi sunitha. నా ఛానల్ వచ్చేసి Ammulu mamidi sunitha. ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది ఛానల్లో నాకు ఉన్నారో లేరో అనేది. 18,000 మంది సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ మీరు. దాకబెడితే తొందరగానే అయ్యేది, వేడి తొందరగా అయితే. కుండ కదా ఫ్రెండ్స్, కొంచెం టైం పడుతుంది, నిదానంగా ఉడుకుతుంది అనమాట. ఎంత సెకైనా అంత తొందరగా తగలదు. మీ అందరూ నా వీడియో చూడడానికి లైవ్లోకి రాండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం live video చేస్తున్నా కాబట్టి కొంచెం టెన్షన్గానే ఉంది. మీ అందరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నా. మీ అందరి సపోర్ట్ వల్లనే నేను ఇక్కడ దాకా రాగలిగిన, లేదంటే ఎప్పుడో బంద్ చేసుకుని వీడియో చేయకపోదును కూడా. రారా ఒక నిమిషం బాబు, హాయ్ చెప్తురా మా ఫ్రెండ్స్కి.
హాయ్.
చెప్పు.
హాయ్.
ఏ స్కూల్? స్కూల్ చెప్పు, మీ school.
Secunderabad boys 1 Auto Nagar.
మొన్న ఎల్ల నువ్వు అదేంటనో
చెస్లో సెకండ్ వచ్చిన డిస్ట్రిక్ట్ లెవెల్లో.
మా చెల్లె కొడుకు ఫ్రెండ్స్, మా చెల్లె కొడుకు వాడు చూడు ఎట్లుండో, నా ముఖం లెక్క లేదు వాడి ఫేస్, సేమ్ ఉంటాం మేమిద్దరం. నా కొడుకు కదా, వాడికి నేనంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చెప్పు, మమ్మీ అంటే ఇష్టమా నీకు?
ఇష్టమే.
ఎంత ఇష్టం?
చాలా.
మా ఫ్రెండ్స్ చెప్పు మరి మంచిగా.
హైదరాబాద్లో చదువుకుంటాడండి మా చెల్లె కొడుకు, వాడు కూడా హైదరాబాద్లోనే ఉంటాడు అనమాట. నిన్న మా అక్క కూతురు మనవరాలు అనమాట. వాళ్ళకి అక్క కూతురు, మా అక్క మనవరాలు నిన్న అన్న ప్రశ్న జరిగితే అక్కడికి వచ్చిర్రు. మా బాబు, నా కొడుకు, మా చెల్లె కొడుకు ఇద్దరు వచ్చిర్రు. అక్కడ అది అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు ఇక్కడికి వచ్చిండు. అందుకనని నేను చికెన్ చేస్తున్నా. ఇంట్లోనే గ్యాస్ మీద చేద్దునులే కానీ అంత బాగోదని చెప్పేసి నేనైతే పొయ్యి మీద చేస్తున్నా. కట్టెల పొయ్యి మీద పొగ వస్తుంది, వేడిగా ఉంటుందనే కానీ తింటుంటే మాత్రం అమృతం ఉన్నట్టు ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. కట్టెల పొయ్యి మీద వంట తింటే అసలు ఎంత ఆనందంగా ఉంటుందంటే అంత ఆనందంగా ఉంటుంది. మోకాలు నొప్పులు కానీ, బీపీ, షుగరు, హార్ట్ అటాక్ ప్రాబ్లం కూడా చాలా తక్కువ అవుతాయండి కట్టెల పొయ్యి మీద తింటే. కానీ ఈ రోజుల్లో చేత కాకుండా అయిపోతున్నారు ప్రతి ఒక్కరు కూడా. పల్లెటూర్లలో మాత్రం ఉన్నోళ్ళు మ్యాక్సిమం కట్టెల పొయ్యి మీద తినడానికి ట్రై చేయండి. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద ఆరోగ్యానికి చాలా మంచిది. పెద్దలు కానీ చిన్నలు కానీ తొందరగా బీపీ షుగర్లు రాకుండా ఉండాలంటే కట్టెల పొయ్యి మీద తింటేనే చాలా మంచిది ఫ్రెండ్స్. నేనైతే మీరందరు తింటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, చేస్తున్నా. అందుకనని ఈరోజు ఒక విశేషం చెప్తున్నా. నేలమారి నుంచి మా ఫ్రెండ్ వస్తుంది, ఇన్స్టాలో రీల్ చేస్తుంది, సలీమా. తనైతే వస్తుంది, తనను కూడా కలుస్తా. ఈరోజు వీడియో చేసి తనను నేను చేసి మీకు వీడియో పెడతా. ఈరోజు ఇంకొక దగ్గరికి కూడా వెళ్తున్నాం. నాగరాజు అన్నయ్య వాళ్ళు కూడా ఖమ్మంలో ఉంటారు. ఆ అన్నయ్య దగ్గరికి కూడా వెళ్తున్నా. ఆయనతో కూడా వీడియో చేసి మీకు ఖచ్చితంగా పెడతా నేను. నాగరాజు అన్నయ్య చూస్తాడు అనుకుంటా నా రీలు. అన్నయ్య హాయ్ చెప్తున్నా నీకు లైవ్లో. అన్నయ్య ఖచ్చితంగా చూస్తాడని అనుకుంటున్నా. ఈ రోజు కలుస్తామండి. సాయంత్రం 4 గంటలకైతే వెళ్తున్నాం అక్కడికి. ఇప్పుడు సలీమా వస్తుంది. ఎంత టైం పడుతుంది అంటే తను వచ్చేసరికి 3 అయిద్ది అనుకుంటా, 3, 3:30 అయిద్ది. తనను కలుస్తా. తను నేను వీడియో చేసి మాత్రం మీకు ఖచ్చితంగా పెడతా ఫ్రెండ్స్. చికెన్ అయ్యేలోపు ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పేసి నేను మాట్లాడుతున్నా ఫ్రెండ్స్. మీరు ఎవరో గురించో చెప్తుంది అనుకోవద్దు. సలీమా అంటే నేలమారమ్మాయి తల్లి గారు, తనను ఖమ్మం ఇచ్చిండ్రు. కోదాట్లో వీడియోలు కూడా చేస్తుంది నాగరేణు అక్క. తనను కూడా కలుస్తా, త్వరలో కలుస్తా. తన వీడియోలు కూడా చేసి పెడతాం. మేము తెలంగాణలో నేను వీడియోలు చేసేటప్పుడు నేను ఒక్కదాన్నే అనుకున్నా, కానీ నాకు తెలుస్తుర్రు మెల్లమెల్లగా నాకన్నా పాపులర్గా వీడియోలు చేసిన వాళ్ళు ఉన్నారని. నాగరేణు అక్క ఉంది కోదాట్ల. అయిపోయిందా? అయిపోయిందారా? చాలా
ఓవర్రా అట్లా లైవ్లోకి.